హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS Karimnagar. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి Ertiga ZDI రెండు వేల పదిహేను మోడల్. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది. మీకు గ్రానైట్ గ్రే కలర్ అండి, బ్లాక్ కలర్ కాదు. వీడియోలో డిఫరెంట్ కనబడవచ్చు. వెహికల్ వచ్చేసి లక్ష ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. టైర్స్ వచ్చేసి మీకు సిల్ టైర్స్ ఉన్నాయి. మీకు స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా, టూ కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ ఉంది. బండికి ఎలాంటి రిపేర్స్ లేవు. టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఢిల్లీ నుండి టూ డేస్ అవుతుందండి వచ్చి. ఇది ఉన్న బ్రీజా వచ్చింది. బ్రీజా సోల్డ్ అవుట్ అండి. అది నిన్న హైదరాబాద్ వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. ఇది వీడియో చేయలేదు, ఇప్పుడు ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, రెండు వేల పదిహేను మోడల్ జెడ్డీఐ అండి. Granite grey colour, black colour కనబడవచ్చు. మీకు టైర్స్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది వెహికల్ వచ్చేసి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. టూ కీస్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. లక్ష ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్ అండి. మీకు స్క్రీన్ స్క్రీన్ ఉంది, మీకు రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి వచ్చేసి. జరుగునాను చూసుకోవచ్చు రివర్స్ కెమెరా. మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి వచ్చేసి. మీకు ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు వెహికల్కి వచ్చేసి. అన్ని డోర్లు ప్రతి ఒక్కటి ఒరిజినల్ ఉన్నది, ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఎవ్రీథింగ్ ఒరిజినాలిటీ తోటి ఉందండి. మీకు ఏది డిస్టర్బెన్స్ లేదు వెహికల్కి వచ్చేసి. మీకు మ్యాటింగ్ కూడా చూసుకోవచ్చు, మంచి మ్యాటింగ్ ఉంది. మీకు ఆమ్రెస్ట్ కూడా ఉంది వెహికల్కి వచ్చేసి. విత్ అలో వీల్స్ ఉంటాయి జెడ్డీఐకి వచ్చేసి. మీకు రేర్ వైపర్ ఉంటుందండి వెహికల్కి. మీకు టూల్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది, ఏది కూడా చేంజ్ కాలేదు. మీకు రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది. గ్రానైట్ గ్రే కలరు వెహికల్ అయితే చాలా బాగుంది. ప్రజెంట్ ఎలాంటి రిపేర్స్ లేవు.
మీకు ఎన్ఓసి తోటి అంటే ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాము. విత్ రిజిస్ట్రేషన్ అంటే కరీంనగర్లో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామండి. మీకు ప్రైస్ అన్ని డీటెయిల్స్ చెప్పేస్తాను. మీకు ఎక్కడ కూడా యాక్సిడెంటల్ లేదండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, జీరో రిపేర్ అండి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. మారుతి మారుతి Ertiga ZDI అండి, రెండు వేల పదిహేను మోడల్. టూ కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు సిల్ టైర్స్ ఉన్నాయి, non accidental, granite grey colour అండి. వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది, జీరో రిపేర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి విత్ ఎన్ఓసి తోటి అయితే ఎక్కడికైనా ఎన్ఓసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఐదు లక్షల ఎనభై వేలు అండి. ఎక్కడికైనా ఎన్ఓసి ఇచ్చేస్తాం. మీరు ఇన్వాయిస్ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చేస్తామండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి లైఫ్ ట్యాక్స్ కట్టుకొని. ఓన్లీ రిజిస్ట్రేషన్ అంటే ఆరు లక్షల ఎనభై వేలు అండి. మేము కరీంనగర్లో రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా లోన్కి వెళ్ళాలన్నా కానీ దానికి కూడా మీకు అవైలబుల్ ఉంటుందండి. వెహికల్కి వచ్చేసి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. మీరు మీరు వచ్చే ముందు కాల్ చేయండి, లొకేషన్ వెహికల్ ఉందా లేదా కూడా చెప్తామండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe. మన నెంబర్స్ వచ్చేసి మన స్క్రీన్ పైన వేసేస్తాం, కాల్ చేసి రండి. Thank you for watching.